అధిపతి నమః. ధనాన్ని ధనాన్ని అదుపు చేయడం, పొదుపు చేయడం. ధనం మూలం ఇదం జగత్తు. ధనాన్ని ధనలక్ష్మిని అదుపు చేసిన వాడే ధనవంతుడు, భగవంతుడు, గుణవంతుడు. ధనం ధనం లేకపోతే మనకి ఏ పని కూడా సఫలీకృతం కాదు, ఏ కార్యాన్ని సాధించలేము. మనకి ధనాన్ని మనం పొదుపు చేయడం వల్ల మనం జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తాము. మనకి మనకి ధనాన్ని అదుపు చేయడానికి ఒక ధనాన్ని మనం ధనం రూపంలో దాయనవసరం లేదు. ధనాన్ని కూలివాని కండల్లో ధనమున్నదిరా, పాలికాపు చెమటల్లో ధనమున్నదిరా, శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం, శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం. జగత్తు ధనం మూలం ఇదం జగత్తు. జగత్తు శ్రమ పడేవాడికి ఈ జగంలో ఎక్కడైనా డబ్బు సంపాదిస్తాడు, డబ్బును కూడబెడతాడు, ధనాన్ని అదుపు చేస్తాడు, ధనాన్ని పొదుపు చేస్తాడు. వంద రూపాయల్లో వన్ రూపీ మైనస్ చే నైంటీ నైన్ రూపీస్ అవుతుంది. అంటే one ninety nine double digit, one single digit. చూడండి, వన్ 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 చొప్పున అలాగ వంద తీసేస్తే వంద మైనస్ అవుతుంది. కాబట్టి మనకి డబ్బులు అనేవి పొదుపు చేయడంలో మనకి అదొక మంచి ఒక స్కిల్, అది ఒక నైపుణ్యము. డబ్బుల్ని సంపాదించడంలో మనకి ఒక మంచి నేర్పరితనం కూడా కావాలి. మనకి డబ్బులు ధనం చేయడానికి ఒక మూడు ముఖ్యమైన నియమాలు ఉండవలెను. సత్యమేవ జయతే, నీతి నిజాయితీ మనకి నిజమైన నేస్తాలు. సత్యాన్ని పాటించడం వల్ల మనకి ధనం ఎప్పుడూ కూడా నిలబడుతుంది. కాబట్టి మనం అప్పు లేనివాడు అధిక సంపన్నుడు. అప్పు అప్పు లేకుండా మనం ధనం సంపాదించడం కూడా ఇది మంచి మనకి భవిష్యత్తుకి మార్గం, మంచి మార్గ దిశానిర్దేశకత్వం అవుతుంది. కూలివాని కండల్లో ధనమున్నదిరా, పాలికాపు చెమటల్లో ధనమున్నదిరా, శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం, శ్రీదేవిని నిరసించుట తీరని దోషం, ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం, ధనమేరా అన్నిటికీ మూలం.
మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం, శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం. ఆ శ్రీదేవిని నిరసించుట తీరని దోషం. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేని నాడు వడలు వంచి కూడబెట్టరా. కూర్చునైన కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే. కూర్చుని తిన్నవాడు కొండలను కరిగిస్తాడు. కూర్చుని తింటే ఏ పని చేయలేని వాడికి డబ్బు నిలవదు, ఆస్తులుండవు, బంగారం వెండి అనేవి ఉండవు, ఏ ధనాన్ని కూడా వాడు సంపాదించలేడు. This is hundred percent real, this is hundred percent fact. Don't don't skip this video friends, please support me. నా ఛానల్ వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ మీ మిత్రుడు Thrimurty Raju.